వాక్యాన్ని మనం చూద్దామండి. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 3వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక మనిషి గురించి ఆత్మీయంగా చెప్పిన మాట ఏమనంటే, ఒక మనిషి దేవుని వద్దకు వెళ్ళాలి అంటే మనిషి ఒక పని చేయాలి. ఏమి చేయాలి అంటే, ముందు పాపం ఒప్పుకొని మారు మనసు పొంది యేసయ్య సొంత రక్షకుడని అంగీకరించి నీళ్ళతో బాప్తిసం తీసుకోవాలి. అది అయిపోయిన వెంటనే దేవుడు పరిశుద్ధాత్మతో బాప్తిసం ఇస్తాడు. అప్పుడు మన నీళ్ళలోనూ ఆత్మలోనూ బాప్తిసం పొందిన వారం అయితే దేవుడు కట్టిన పరలోక రాజ్యానికి అక్కడికి మనము వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అందుని బట్టి ఈ సువార్థికులు, అందుని బట్టి సేవకులు, అందుని బట్టి దేవుని మాట ప్రకటించడానికి సర్వలోకానికి వెళ్ళమని చెప్పాడు. అందుని బట్టి మనం అందరం కూడా ఈ పరిచర్యలు కొనసాగుతున్నాం. చాలామంది సహోదరులకి తెలియక ఈ బాప్తిసాల గురించి కానీ ఈ విశ్వాసం గురించి కానీ చాలామంది ఏకానంగా మాట్లాడతారు, అంటే తప్పుగా మాట్లాడతారు. వాళ్ళని దేవుడే మార్చును గాక. మరి దేవుని కృపను బట్టి తల్లిగారు మరి ఇంతవరకు వారికున్న సంప్రదాయంలో బతికి వాళ్ళకున్న సంప్రదాయంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఈ సంప్రదాయము పరలోక రాజ్యానికి తీసుకెళ్ళదు, నేను నిత్య జీవానికి వారసురాలను కావాలంటే దేవుని యందు విశ్వాసం కలిగి బాప్తిసం తీసుకోవాలని యేసు నామములో బాప్తిసం తీసుకోవడానికి వచ్చింది తల్లిగారు. అమ్మ, నీ పేరేం పేరు?
వెంకటమ్మ.
వెంకటమ్మ. మరి ఈ రోజు నుంచి నువ్వు దేవుని కుమార్తెగా ఉంటావా?
ఉంటాను.
రైట్. అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటావా? రైట్. దేవునికి మహిమ కలుగును గాక. పాస్టర్ గారు ఏమైనా బలవంతం చేశాడా? నువ్వు సొంతంగా తీసుకుంటున్నావా?
నేనే సొంతంగా తీసుకుంటున్నాను.
రైట్. దేవునికి మహిమ. ఇది సాక్ష్యము. మరి నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి కల్వరి స్వస్థ ప్రార్థనల మినిస్టర్లు కొన్ని వందల మందికి బాప్తిసం ఇచ్చడానికి దేవుడు నాకు కృప చూపించాడు. ఆ అధికారాన్ని బట్టి మా తల్లిగారికి నేను బాప్తిసం ఇస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం.